Welcome to T R V News. Medchal జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో హెచ్వి రాంపల్లి డబుల్ బెడ్రూమ్లోని ఈరోజు జిహెచ్ఎంసి అధికారులు జూన్ ఒకటో తారీఖు వరకు మీరు ఇళ్లలోకి పోవచ్చు అని మాకు చెప్పటం జరిగింది. ప్రజలు జూన్ ఫస్ట్ వరకు ప్రజలు ఇళ్లల్లోకి వస్తారు కనుక పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కావద్దని స్కూల్ మీద పెట్టడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో కనీసం ఒక రెండు వందల మంది రావటం జరిగింది. రాంపల్లి టు బీకేహెచ్పి నాలుగు స్కూళ్ళ వాళ్ళు అటెండ్ అయ్యారు. రాంపల్లి టు బీకేహెచ్పి ప్రజలు మరియు పిల్లలు చాలామంది ఒక ప్రోగ్రాంలో అటెండ్ అయ్యారు. President Paneer Mahesh, general secretary Yadagiri Goud, treasurer Kasuru Srinivas, vice president Vijay Bandari, Dastagiri Prabhakar, Krishnamraju, Rajendra Prasad, Vijaya, Santosh Prasad మరియు కమిటీ వాసులు పాల్గొనడం జరిగింది.
వీడియో వీడియోది మళ్ళీ ఆపు, నెక్స్ట్ వాళ్ళేమో మళ్ళీ. అందరికీ నమస్కారం అండి. నేను మీ డబుల్ బెడ్రూమ్ పన్నీరు మహేష్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు మా కమిటీ మరియు యూనిస్ భాయ్ కమిటీ ఒకటై ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఎందుకంటే జూను ఫస్ట్ ఫస్ట్ వరకు మనం ఇళ్ళలోకి వస్తున్నాం కనుక పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కావచ్చు, చదువు కోసం ఎక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు కనుక ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది కావద్దు అనే ఉద్దేశంతోనే ఒక మనకు జూన్ ఐదు తారీఖు లోపు మనం ఇళ్ళలో, ఎందుకంటే ఎస్టిపి వల్ల కొంచెం ప్రాబ్లం ఉంది, దానివల్ల లేట్ అవుతుంది. దయచేసి అందరు కూడా నేను చెప్పిన అందరికి అందరు కూడా నేను చెప్పిన ఏం చెప్పినా వాటర్ వచ్చింది, కరెంట్ వచ్చిందమ్మా, మీరు ఫ్యాన్లు బుగ్గలు ఫిట్ చేసుకోవాలని చెప్పిన వాస్తవం కరెంట్ వచ్చింది. విషయం ఏంటంటే కొన్ని కొన్ని ఒక్కో బ్లాక్లో ఏమైందంటే వేరే మీటర్ మీటర్ లేని వాళ్ళకు కరెంట్ వస్తుంది, మీటర్ వాళ్ళకు కరెంట్ వస్తలేదు. కొంచెం మిస్టేక్ అయింది. దానివల్ల సార్ వాళ్ళు మనకు నాలుగు రోజులు టైం అడిగారు. నాలుగు రోజులు టైం ఇచ్చినాం మనం. ఎస్టీ కూడా నాలుగు రోజులు కంప్లీట్ అయిపోతుంది. ఆల్రెడీ వాటర్ వచ్చింది కానీ ఇప్పుడు ఎందుకంటే మా వచ్చినందరికి అడుగుతాను నీళ్ళు ఎక్కడ పోవాలి, దానిగా దానిగా చెప్పేసి దానికని చెప్పి దానికని చెప్పి దానికని చెప్పేసి ఒక నాలుగు రోజులు సార్ మనం టైం అడిగారు కనుక ఒక నాలుగు రోజులు మీరందరూ ఈరోజు మా మాట మీద మీరందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ రాంపల్లి డబుల్ బెడ్రూమ్ వాసులందరికీ నమస్కారం అండి. మళ్ళీ కూడా చెప్తున్నా ఇంకో విషయాన్ని ఇక్కడ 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 రెండోది ఏంటంటే ఇప్పుడు మేము చేసే ఏదైతే మేము పనులు చేస్తున్నామో ఏ ఇప్పుడు ఫస్ట్ నుంచి మేము కష్టపడుతున్నానే మేమనే కాదు, మీతో మాతో పాటు మీ అందరూ కూడా కృషి మాకుంది, మీ అందరి ప్రేమ మాకుంది. ఇలాంటి ప్రేమ ఎప్పటికుంటే ఇంకా ఇది ఇంకా ఏం కాలే, ఇంకా ఇంకా చాలా పనులు ఇక్కడ చేసేటి ఏమిట్లో ఏం కాలే. ఇంకా ఇళ్ళ సంపూర్ణం కాదు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కావాలి, హాస్పిటల్ కావాలి, మరియు గుడి కావాలి, మసీదులు కావాలి, చర్చి కావాలి. ఇంకా చాలా పెద్ద పని ఉంది. ఈరోజు ప్రోగ్రామ్ కూడా ఎందుకు పెట్టినా సైన్ అంటే ఇక్కడ ఇంతమంది మేము ఉన్నాం సార్, గరీబుల్లం, మాకు ఇల్లు కావాలి, మాకు తొందర రావాలి, ఆర్టీసీ బస్సులు కూడా రావాలి మనకు. ఇవన్నీ ఇవన్నీ కూడా వాళ్ళు అన్ని మాట్లాడి అన్ని ప్రతి ఒక్కటి లిస్టులతో రాసి అందరు సార్లు కలవడం జరిగింది. అన్ని పనులు అయిపోయినాయి. కాకుండా ఏంటంటే ఇక్కడ మనం తొందరగా వచ్చి మనకి ఇక్కడ తొందర ఎంత తొందరగా మనం వచ్చి అందరం మమేకమై ఒక కమిటీ పెట్టుకొని ఏర్పడితే అప్పుడు మనకు వర్క్ స్టార్ట్ అవుతాయి, పెద్ద పెద్ద వర్కులు. ఇప్పటి వరకు మాత్రం ఇళ్ళలోకి రావడానికి మాత్రం ఈ ఈరోజు మన ఫస్ట్ వరకు మాత్రం మనకు అవకాశం దొరికింది కనుక దీంట్లో మన అన్న పెద్ద మనిషి మేము చేసే పనులు అనే బాబు మీరు చాలా కష్టపడుతున్నారు, మీకు మా తరపున ఒక చిన్న సన్మానం చేస్తా అంటే అన్న పెద్ద మనిషి వచ్చాడు, కాదని మనం అనలేం కదా, అందుకోసం ఒక్క నిమిషం నిలబడితే అని చేస్తారు, పని చేస్తారు మళ్ళీ.